అందరికీ నమస్కారం. Welcome back to my channel Harshitha Datha. ఈ దేవి Navaratri లో రాహుకాలం టైమింగ్స్ ఏంటి, ఏ టైంలో మనం పూజ చేసుకోవాలి అని చాలా మంది క్వశ్చన్ వస్తుంది. రాహుకాలం టైమింగ్స్ అనేది ఫిక్స్డ్ గా ఉంటాయి, ఎప్పుడూ మారవు. అంటే సోమవారంకి సోమవారం టైమింగ్ ఉంటుంది, మంగళవారంకి మంగళవారం టైమింగ్ ఉంటుంది. ఏ రోజును బట్టి ఆ రోజు రాహుకాలం టైమింగ్ అనేది ఫిక్స్డ్ గా ఉంటుందన్నమాట. ఈ వీడియోలో వన్ వీక్ లో మనకి ప్రతిరోజు ఏ సమయం నుండి ఏ సమయం వరకు రాహుకాలం టైమింగ్స్ ఉంటుందో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు రాహుకాలం పూజ అనేది ఎంత ముఖ్యమో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి అన్ని గ్రహాల ప్రభావం అనేది జీవితాంతం ఉంటూనే ఉంటుంది. మనకున్న గ్రహాలన్నీ ఒక దిశలో తిరిగితే ఈ యొక్క రాహుకేతు గ్రహాలు మాత్రం రివర్స్ గా తిరుగుతాయండి. అంటే ఆపోజిట్ డైరెక్షన్ లో తిరుగుతాయి. గ్రహాలన్నీ క్లాక్ వైజ్ లో తిరిగితే ఈ రాహు కేతు గ్రహాలు మాత్రం యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతాయి. సో అందుకని ఆపోజిట్ డైరెక్షన్ లో తిరిగే ఈ రాహుకేతు గ్రహాలని శాంతింప చేయడం కోసం రాహుకాలంలో ఎక్కువగా దుర్గాదేవికి పూజ చేస్తారు. ఈ పూజ ఒక్క అమ్మవారి గుడిలో మాత్రమే చేసుకోవాలి. ఈ రాహుకేతులు దుర్గాదేవి ఆధీనంలో ఉంటాయి. అందుకని ఈ రాహుకాలంలో దుర్గాదేవిని ఆరాధించి నిమ్మకాయ దీపం వెలిగించడం వలన రాహుకేతు గ్రహాలు శాంతిస్తాయని, వాటి అనుగ్రహం కలుగుతుందని చాలా మంది నమ్మకంగా రాహుకాల దీపం దుర్గాదేవి గుడిలో పెడతారండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక గ్రహ పీరియడ్ అనేది జరుగుతూ ఉంటుంది. ప్రత్యేకించి రాహుకేతువులు ప్రభావం వలన చాలా పనులు అనుకున్నవి అవ్వకపోవడము, ఏదో ఒక అనారోగ్య సమస్యలు, ప్రతి పని కూడా వెనక్కి వెళ్ళడము, ఇలా ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయండి. అందుకని ఈ రాహుకేతు ప్రభావం తగ్గడానికి దుర్గాదేవి పూజ చేసుకోవాలి. ఈ రాహుకేతు పూజలో నిమ్మకాయలతో వెలిగించే దీపం చాలా ప్రత్యేకమైనదండి. ఆ నిమ్మకాయలు సగం కట్ చేసి అందులో ఉన్న రసమంతా తీసేసి ఆ నిమ్మ డొప్పలు రివర్స్ లో పెట్టి అందులో నూనె వేసి మామూలుగా దీపం వెలిగించండి. ఇది ఇంట్లో చేయడం కన్నా అమ్మవారి గుడిలో చేస్తే ఇంకా మంచిదండి. ఇంట్లో మామూలుగా ఈ పూజ చేసుకోకూడదు. ఒకవేళ బయటికి వెళ్ళి చేయలేని వాళ్ళు ఇంటి బయట తులసి కోట దగ్గర దీపం పెట్టొచ్చు. ఇలా బయట చేసిన రాహుకాల పూజ సంబంధించిన దీపం కానీ ప్రసాదం కానీ ఏదైనా సరే ఇంట్లోకి తీసుకురాకూడదండి. అట్నుంచటే నదిలో నిమజ్జనం చేసేయాలి, లేదా ఎవ్వరు తొక్కని ప్లేస్ లో చెట్ల దగ్గర వేసేయచ్చు. ఇప్పుడు రాహుకాల పూజ సమయం ప్రతిరోజు ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుందో తెలుసుకుందాం. సోమవారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు, బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, గురువారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, శుక్రవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు, ఆదివారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. ఈ రాహుకాల సమయం ప్రతిరోజు ఒకే టైంలో వస్తుందా అంటే మనకు సూర్యోదయం రకరకాల సమయాల్లో జరుగుతూ ఉంటుంది కదండి, దాన్ని బట్టి ఈ రాహుకాలం టైం మారుతుంది. పెద్దగా ఏం తేడా ఉండదండి, కొంచెం మారుతూ ఉంటుంది అంతే. అలా రోజు ఏ టైంలో మారుతుంది అని ప్రతిరోజు క్యాలెండర్ చూసుకోవడం కష్టం కాబట్టి రాహుకాలం పూజ చేయాలి అనుకున్న వాళ్ళు ఇదే టైంకి ముందు ఒక అరగంట, వెనుక ఒక అరగంట టైం వదిలేసి మధ్యకాలం టైం తీసుకోండి. అంటే ఉదాహరణకి శుక్రవారం రాహుకాలం టైమింగ్స్ పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు ఉంటుంది కదా, ఇందులో మీరు పదకొండు గంటల నుండి పదకొండున్నర వరకు ఇలా మధ్యలో ఉన్న సమయంలో పెడితే కరెక్ట్ సమయంలో మనం దీపం పెట్టగలం. సో ఇలా మధ్య టైమింగ్స్ లో మీరు పూజ కంప్లీట్ చేసుకునేలాగా చూసుకోండి. మీకు ఇంకా డౌట్ ఉంటే క్యాలెండర్ లో కానీ లేదా యాప్స్ లో కానీ చెక్ చేసుకోవచ్చు. ఆ టైమింగ్స్ మీరు గుర్తుపెట్టుకొని ఆ సమయంలోనే దుర్గాదేవి గుడిలో మీరు దీపం వెలిగించాలి. అమ్మవారి గుడి అంటే ఏ అమ్మవారి గుడిలో అయినా వెలిగించినా పర్వాలేదండి. ఈ పూజ అమ్మవారి ఎదురుగానే చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎక్కడైనా ఆ ప్రాంగణంలో మీరు పెట్టుకోవచ్చు. ఈ పూజ చేసుకోవాలి అన్న వాళ్ళకి తొమ్మిది వారాలు కానీ పదకొండు వారాలు కానీ ఇలా బేసి సంఖ్యలో ఉన్న వారాలు మీరు పూజ చేసుకోవచ్చు. ఇన్ని వారాలు చేయాలి అని సంకల్పించుకుని ఏదైతే మీకు తీరని కోరిక ఉందో దానికి ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోవాలని అమ్మవారి ముందు మనస్ఫూర్తిగా సంకల్పించుకొని ఈ పూజ ప్రారంభించాలి. ప్రత్యేకించి ఈ దేవి నవరాత్రుల్లో రాహుకాలం పూజ అనేది చాలా విశిష్టమైనదండి. చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ రాహుకాలం పూజలో ప్రత్యేకించి మనం దుర్గాదేవిని ఆరాధిస్తాం కదా, నిమ్మ చెక్కల్లో ఒత్తులను వేసుకుని వాటికి ఎర్ర పూలు పెట్టి దీపారాధన చేసుకుని దుర్గాదేవికి పూజ చేసుకోండి. ఈ పూజలో ఉపయోగించేవన్నీ కూడా ఎరుపు రంగులో ఉంటే చాలా మంచిదండి. ఎందుకంటే రాహుకేతువులకు ఇష్టమైన రంగు ఎరుపు రంగు, దుర్గాదేవికి కూడా ఇష్టమైన రంగు ఎరుపు రంగే. మీకు వీలుంటే కనుక దుర్గా అష్టోత్తరం కూడా ఈ పూజ దగ్గర చేసుకోవచ్చు. ఈ పూజలో నైవేద్యంగా బెల్లం, అరటి పండ్లు ఏదైనా పెట్టొచ్చండి. లేదా దానిమ్మ పండు, ఆపిల్ పండు ఇలా ఎరుపు రంగులో ఉండే పండ్లు పెట్టినా ఇంకా చాలా మంచిది. ఈ రాహుకాలం పూజ ఏ రోజైతే చేశారో ఆ రోజు ఉపవాసం ఉంటే కూడా మంచిదండి. మీకు వీలుంటే ఉపవాసం కూడా ఉండొచ్చు. నేలపైన పడుకోవాలి. ఇలా రాహుకాలం పూజ చేసుకున్న వాళ్ళు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలండి. ఒకవేళ మీ అంతటికి మీరు ఈ పూజ గుళ్ళో చేసుకోవడం కుదరకపోతే శివాలయంలో రాహుకేతు పూజ అని చెప్పి చేస్తారండి. పూజకు కావాల్సినవన్నీ కూడా వాళ్ళే తీసుకుని వస్తారు. అక్కడ రాహుకేతు గ్రహాలు ఉంటాయి. ఆ గ్రహాలకి వేద మంత్రాలతో అభిషేకం చేస్తూ చక్కగా పూజ చేస్తారండి. ఆ పూజ మనం చూసినా చాలు, చాలా మంచిది. ఇలా వీలు పడని వాళ్ళు ఆ విధంగా అయినా మీరు పూజ చేయించుకోవచ్చు. రాహుకేతు పూజ శ్రీశైలంలో ఎక్కువగా విశేషంగా చేస్తారు. ఈ రాహుకాలం పూజ తొమ్మిది వారాలు, పదకొండు వారాలు అని సంకల్పించుకొని పూజ చేసే వాళ్ళకి మాక్సిమం ఆటంకాలు రాకుండా పూజ జరిగేలాగా చూసుకోండి. అంటే మొదటి వారం, రెండో వారం, మూడో వారం కంటిన్యూస్గా పూజ చేసుకొని ఆ తర్వాత ఏదైనా ఆటంకం వచ్చినా ఆ వీక్ వదిలేసుకుని నెక్స్ట్ మీరు ఎన్ని వీక్స్ చేయాలనుకున్నారో అది కంటిన్యూ చేయొచ్చు. ఈ పూజకి టైమింగ్స్ చాలా ఇంపార్టెంట్ అండి. అంటే రాహుకాలం సమయంలో మాత్రమే పూజ చేసుకోవాలి, మిగిలిన టైంలో చేయకూడదు. సో ఇది అండి ఇవాల్టి వీడియో, మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. నా వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓం శ్రీ మాత్రే నమః.